హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, రైలు ఎక్కే వారికి ఇక నుండి జనరల్ టికెట్లపై కొత్త రూల్స్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక దేశవ్యాప్తంగా రైళ్లలో నిత్యం ప్రయాణాలు చేసే వారిలో జనరల్ టికెట్ తీసుకునే వారి సంఖ్య ఎక్కువే. ఇలా జనరల్ టికెట్పై ప్రయాణాలు చేసే వారికి ప్రస్తుతం వర్తిస్తున్న నిబంధనల్లో రైల్వే మార్పులు చేయబోతుంది. త్వరలో అమల్లోకి వచ్చే ఈ రూల్స్ నేరుగా ప్రయాణికులపై ప్రభావం చూపబోతున్నాయి. వీటిని దృష్టిలో ఉంచుకొని ఇకపై రైల్లో జనరల్ కేటగిరీ టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. రైల్వే శాఖ జనరల్ టికెట్ ప్రయాణికులకు అమల్లోకి తీసుకురాబోతున్న తాజా రూల్స్ ఒక్కసారి చూద్దాం. ఇక ఒకసారి టికెట్ తీసుకున్నాక 3 గంటల్లో ప్రయాణికుడు తమ ప్రయాణాన్ని ప్రారంభించకపోతే ఆ టికెట్ చెల్లదు. తాజాగా న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లో చోటు చేసుకున్న కుంభమేళా ప్రయాణికుల తొక్కిసలాట నేపథ్యంలో రైల్వే ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. అలాగే రైళ్లను మార్చే అవకాశం, రద్దు చేసే అవకాశం ఉన్నందున ప్రయాణికులు తమ టిక్కెట్లను బుక్ చేసుకునే ముందు వారి రైళ్లను సరిగ్గా చూసుకుని తీసుకోవాలి. ఇక తాజా చర్యలతో రైళ్లలో అనవసరమైన రద్దీని తగ్గించటం, ప్రయాణ భద్రత, సున్నితత్వాన్ని పెంచటం లక్ష్యంగా తెలుస్తోంది. ప్రస్తుతం భారతీయ railway unreserved ticket system UTS కింద ప్రయాణికులు స్టేషన్ టికెట్ కౌంటర్లో లేదా యూటీఎస్ మొబైల్ అప్లికేషన్ ద్వారా జనరల్ టికెట్లు కొనుగోలు చేయవచ్చు. ఈ టికెట్లు సాధారణంగా ప్రయాణ తేదీ, మార్గం ఆధారంగా చెల్లుబాటు అవుతాయి. టికెట్ చెల్లుబాటులో ఉంటే ప్రయాణికులు అదే మార్గంలో ఏదైనా రైలు ఎక్కేందుకు అనుమతిస్తారు. ఇక ప్రస్తుతం ప్రయాణ దూరం, నిర్దిష్ట రైల్వే జోను ఆధారంగా జనరల్ టికెట్లు చెల్లుబాటు 3 నుండి 24 గంటల వరకు ఉంటుంది.